హాయ్ అండి, welcome to Haritha kitchen. ఈరోజు రెసిపీ వచ్చి పరమాన్నం చేస్తున్నానండి. ముందుగా ఒక చిన్న గ్లాస్ సగ్గుబియ్యం తీసుకుని కడిగి నానబెట్టుకున్నాను. అలాగే 2 గ్లాసులు బియ్యం తీసుకుని కడిగేసి నానబెట్టుకోవాలండి. ఈ రెండు బాగా నానిన తర్వాత రెండు ఒక పెద్ద బౌల్లో వేస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు బెల్లం మెత్తగా కొట్టుకొని ఒక గిన్నెలో వేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. అలాగే బియ్యము సగ్గి బియ్యం రెండు కలిపేసుకొని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెలో నెయ్యి వేసుకొని జీడిపప్పులు కిస్మిస్లు ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనమైతే పాలు అయితే వేసేసుకున్నానండి. బియ్యం అన్నం ఉడికే దాంట్లో ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. నేనైతే 2 లీటర్ల పాలు అయితే ఇందులో వేసేసుకున్నాను. 2 గ్లాసులు బియ్యము, ఒక చిన్న గ్లాసు సగ్గి బియ్యం అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు వాటికి నేను 2 లీటర్ల పాలు అయితే వేసుకున్నాను. ఈ పాలతోటే అన్నాన్ని మెత్తగా ఉడికించేసుకోవాలండి. జీడిపప్పు కిస్మిస్ అయితే ఫ్రై అయిపోయింది. ఇవి పక్కన పెట్టేసుకుని మనం బెల్లాన్ని కూడా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. అన్నం అయితే ఉడికిపోవచ్చిందండి. ఇప్పుడు మనం బెల్లం కూడా ఉడికించేసుకుని రెడీ చేసుకోవాలి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. మన బెల్లం అయితే ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే అన్నం మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కిస్మిస్లు జీడిపప్పులు వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకం కూడా ఇందులో వేసేసుకుని కలుపుకోవాలండి. ఈ నేతిలోనే మనము యాలకుల పౌడర్ కూడా వేసేసుకున్నామండి. అవి కూడా నేతిలో వేగడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ పంచదార అయితే వేసుకోవాలండి బెల్లంతో పాటు. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుంటే మన వేడి వేడి పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. Thank you so much for watching.